పాలకులు మనుగడనిచ్చే పంచభూతములు సైతం "హే, జయ హో నరుడా" అని హర్షించే విధముగా ఈ సింహాసనమున అధిష్ఠించదా. స్వర్ణ మణిమయ రత్న కచదాలం.
या शुभ्रवस्त्रा, या वीणा वरदण्डमण्डितकरा पद्मासना वै सदा पूजिता।
జోహార్ ఎన్టీఆర్!
జోహార్, జోహార్!
జోహార్ ఎన్టీఆర్!
జోహార్, జోహార్!
లో ఎన్టీ రామారావు గారు చాలా కాలం పాటు వెళ్ళి మానం కోటేశ్వరరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Welcome speech. మరి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి
పాపారావు, పమిడిముక్కల పాపారావు గారికి, శ్రీకాంత్ గారికి, చదలవాడ శ్రీనివాసరావు గారికి మరియు మంది ఉన్నారు. వీళ్ళందరి పేర్లు చెప్తే నాకు సమయం లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి మీ అందరి సహకారం కోరుకుంటూ మీకు చేతనైనంత అటువంటి సహాయాన్ని అందించి ఈ కార్యక్రమాన్ని భాగాన్ని నా చేతులు పెట్టినటువంటి పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి, మా సోదర సోదరీమణులందరికీ కూడా మరొక్కసారి శిరస్సు.
Thank you Pavuluri Venkateswararao గారు. మీ యొక్క మరియు ఇప్పుడు పెద్దలు, కమ్మ సంఘం అంటేనే శివనారాయణ గారు, శివనారాయణ గారు అంటేనే కమ్మ సంఘం. మొదల నుంచి ఈ రోజు వరకు కృషి పట్టుదలతో అసాధ్యం అనుకున్నటువంటిది సుసాధ్యం చేసేటువంటి మొండి మనిషి. మరి ఇన్ని కార్యక్రమాలని దిగ్విజయంగా కంప్లీట్ చేసుకుంటూ వచ్చి కార్తీక వన
कुरुक्षेत्र पर योगेश्वर पग धरते हैं, कुरुक्षेत्र पर योगेश्वर पग धरते हैं। खेल खेल में योगासन हम करते हैं, खेल आसन हम करते हैं, खेल खेल में योगासन हम करते हैं। जाति पंथ और भेदभाव से चलो परे, चलो परे। जाति पंथ और भेद।
కమ్మ సంఘం బోధన్ కమ్మవారి కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ఉన్నటువంటి తల్లంపల్లి శివనారాయణ గారు, మా గౌరవ అధ్యక్షులైనటువంటి పోతవరపు సుబ్బారావు సార్, సూరజ్ చేయడం కోసం నల్గొండ నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి సుచరిత మేడం గారికి, అదేవిధంగా ఫిల్మ్ యాక్టర్ మానం కోటేశ్వరరావు గారికి, ప్రసాద్ గారికి, బీజేపీ రంగారావు గారికి, డాక్టర్ సునీల్ కుమార్ గారికి, అశోక్ గారికి, రెడ్డి రాజు గారికి, అదేవిధంగా మా ఈ కార్యక్రమ నిర్వహణలో ప్రధాన భాగస్వామ్యం పాత్రలు పోషించిన కార్తీక వన మహోత్సవ కార్యక్రమం. దీనికి ఈ విధంగా మీ అందరి సహాయ
ఎవరు కూడా ఆ అనుమానం అక్కర్లేదు. అసలే లేకుండా ఎక్కువ ఆలోచన చేసి ఏమి చేసి విఫలం కాకూడదనే ఉద్దేశంతో కొంత బ్యారికేడ్లు పెట్టుకోవడం జరిగింది. ఈ రోజున పూర్తి స్థాయిలో మన వాళ్ళని మిగతా సమాజ సేవలు చేయడానికి ఈ ట్రస్ట్ కానీ, ట్రస్ట్ కన్నా ఇక్కడ ఉన్నటువంటి సంఘం కానీ, సంఘానికి ట్రస్ట్కి వేరే ఉన్నా సంఘం లేకపోతే ఈ స్థలం లేదు, ఈ స్థలంలో సంఘం లేకపోతే ట్రస్ట్ కూడా రాదు. కానీ ట్రస్ట్ అనేదాన్ని ఎక్కువ పెట్టాం, ఎందుకంటే ఇది చాలా పెద్దది, సమాజం పెద్దది, స్వేచ్ఛ పెద్దది, మాట్లాడే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. ట్రస్ట్ అయితే లిమిటెడ్గా, బాధ్యతగా, అకౌంటబుల్గా, అక్కడ నెత్తి మీద బరువు ఉంటుంది కాబట్టి కొంత బాధ్యత పక్క పెట్టాలని దాంతో చేశాం, అంతే తప్ప మరొకటి కాదు. కనుక కమ్యూనిటీలో ఒక బాధ్యతగా విజ్ఞతగా చదువుకుని పుట్టు పూర్వోత్తరాలు చేసినటువంటి ఒక మహిళగా మీరు ఆప్యాయతగా ఉన్నారు, ఏమిటి మీ కుటుంబ సమస్యలు అన్నీ కూడా, ఎక్కడున్నారు ఏంటి అని అడిగినప్పుడు ఆమె చాలా ఓపికగా చెప్పారు. తర్వాత మీటింగ్కి శ్రీమన్నారాయణ చెప్పి రమ్మని నేను కోరడం జరిగింది. ఆమెకు కొంత టైం భారం, రెండోది అప్పటికే వచ్చినటువంటి సంఘాల మీద ట్రోలింగ్లు కొద్ది కొద్దిగా లీడర్ల మీద మాట్లాడుతున్న సందర్భం నాకు గుర్తుంది. దాన్ని కూడా ఆమె పక్కన పెట్టి చాలా సంఘాలకు వెళ్ళారు, మాట్లాడుతున్నారు. ఈ రోజున మన దగ్గరకు వచ్చి చాలా విషయాలు చెప్పారు. మేము ఎన్ని చెప్పినా ఒక మహిళగా, తెలుసుకున్న వ్యక్తిగా నాలుగు ప్రాంతాలుగా తిరుగుతూ జీర్ణించుకునే చెప్పినటువంటి సోదరి చేస్తా ఉన్నాను. ఏమీ లేనటువంటి కుటుంబాలు ఈ రోజున రాజరికంగా, పారిశ్రామికంగా మిగతా వచ్చినటువంటి కుటుంబాలుగా మనం అనుకుంటున్నాం. పేర్లు చెప్తున్నాం, ఆచార్య రంగా గారి గురించి చెప్తున్నాం. అంతకుముందు సమాజంలో జరిగిన పోరాటాల్లో బ్రాహ్మణ వ్యతిరేకంగా, బ్రాహ్మణులకు కాదు వ్యతిరేకం, బ్రాహ్మణరికమైనటువంటి ముత్తాధిపత్యానికి వ్యతిరేకంగా పోట్లాడేటువంటి రామస్వామి చౌదరి సోదరీమణులు, సహచరులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, అలాగే ప్రత్యేకంగా నల్గొండ నుండి డాక్టర్ సుచరిత గారు రావడం మీ అందరితో పాటు నేను కూడా చాలా సంతోషిస్తా ఉన్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ముందుగా నా అభినందనలు తెలియజేసుకుంటూ, చాలా విషయాలు చాలా చెప్పారు. ప్రతిసారి మేము మైక్ మూసుకునేటప్పటికీ భోజనాల టైము మొదలవుతుంది, సగం లెగుస్తారు. ఈసారి పాపం మహిళలు మాత్రం మనకు అప్పచెప్పారు, మగవాళ్ళు భోజనాల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. నేను ముందే చెప్పాను, ఈసారి కాస్త ముందు చేద్దామనేటువంటి అభిప్రాయంతో అందరం వచ్చాం.
ఏదైతే ఈ కార్తీక మాసంలో వన సమారాధన ఏదైతే జరుగుతుందో అది గత 7 సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ జరుగుతుంది. అటు దానికి పెద్ద ఎత్తున కమ్మ సోదరులందరూ ఇచ్చేసి ఆటపాటలతోనూ ముగ్గులతోనూ అట్లాగే మనకి కన్స్ట్రక్షన్ జరిగే బిల్డింగ్కి డొనేషన్ రూపంగాను పెద్ద ఎత్తున అందరూ సహకరించారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో కౌతవరంలో స్టార్ట్ అయిన ఈ వనభోజనాల కార్యక్రమాన్ని దశ దశలా వ్యాపించి మనం ఈ సంవత్సరం 8వ సంవత్సరం ఇక్కడ చేసుకుంటున్నాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్దలు మండవ వెంకటేశ్వరరావు గారు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. అట్లాగే నల్లగొండ జిల్లాలోని డాక్టర్ కోడే సుచరిత గారు, అట్లాగే ముమ్మలనేని రాజశేఖర్ బిల్డర్ గారు, వాళ్ళ మిస్సెస్, అట్లాగే నల్లి గారు, నల్లి వెంకటేశ్వరరావు గారు, ఇంకా సోదరులందరూ పెద్ద ఎత్తున హాజరు కావటం జరిగింది. వారు ఇచ్చేసిన వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.